వెన్నుపోటు ఆరోపణలపై నక్కా ఆనందబాబు ప్రెస్ రిలీజ్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్ల తీవ్ర విమర్శలు గుప్పిస్తూ వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ఓ ప్రకటన విడుదల చేశారు. జగన్ పాలన వెన్నుపోట్ల చరిత్రని ఆరోపించిన ఆయన బీసీ సామాజిక వర్గాలపై జరిగిన అన్యాయాలను గుర్తు చేశారు. బైరటీస్ గనుల దందా నుంచి కుటుంబ వ్యవహారాల వరకు జగన్ వెన్నుపోట్లకే చిహ్నంగా నిలిచారని ఆయన విమర్శించారు. బీసీ మైనింగ్ హక్కుల కబ్జా, కాంగ్రెస్ ను వాడుకొని వైఎస్ఆర్సీపీ స్థాపన, శివకుమార్ పార్టీ స్వాధీనం, కుటుంబ సభ్యులపై తీవ్రంగా వ్యవహరించడం, ఎన్నికల హామీలు ఎనభై ఐదు శాతం అమలు కాకపోవడం, మద్యపాన నిషేధ హామీ నుంచి మడమ తిప్పడం, అన్నా క్యాంటీన్లను మూసివేసి పేదలకు అన్యాయం చేయడం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నిధుల దారి మళ్లింపుపై ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక కూటమి ప్రభుత్వ విజయాలపై ఆయన మాట్లాడుతూ తొలి ఏడాదిలోనే డెబ్బై శాతం హామీలు అమలు చేశారని, పెన్షన్ నాలుగు వేలకు పెంచి ఏడాదికి ముప్పై నాలుగు కోట్ల ఖర్చని, మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, కోటి సిలిండర్ల పంపిణీ, రోడ్ల అభివృద్ధికి పన్నెండు వందల కోట్లు, మత్స్యకారులకి జీవో రెండు వందల డెబ్బై ఒక రద్దు, ఆర్థిక సహాయం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, దేవాలయాల్లో అన్నదానం, చెత్త పన్ను రద్దు, రైతుల బకాయిలకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు, గ్రామ పంచాయతీలకు తొమ్మిది వందల తొంభై కోట్లు, బీసీలకు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు బడ్జెట్లో నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల కేటాయింపు, వృత్తి కార్మికుల సంక్షేమానికి అనేక చర్యలు తీసుకోవడం కూటమి ప్రభుత్వానికి చెల్లిందని ఆయన వ్యాఖ్యానించారు. వాస్తవంగా హామీలు అమలు చేసిన కూటమి ప్రభుత్వాన్ని వెన్నుపోటు అంటూ జగన్ ఆరోపించడం దొంగే దొంగ అన్నట్లుగా ఉందన్నారు. ప్రజల అభివృద్ధి, సంక్షేమానికి అండగా నిలవాలని నక్కా ఆనందబాబు పిలుపునిచ్చారు.